రైట్గా నేపాల్లో జరిగిన ఘటనలాగే ఇండియాలోనూ జరిగే అవకాశం ఉందా? ప్రజలు ప్రజాస్వామ్య దేశం ఉందని రోజులు జరుగుతూనే ఉంటుంది. ఇది జరగదని పొరపాటును కూడా అనుకోవద్దు, రూపం వేరే ఉండొచ్చు అంతే.
అంతే.
రైట్గా ఇది మార్నింగ్ న్యూస్లోకి వెళ్తే మార్నింగ్ న్యూస్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. ఇక నిన్న అయితే ఒకటి నలభై రెండు శాతం బీసీ బిల్లుకు గవర్నర్ ఆమోదం అని చెప్పి ఒక చర్చ.
దాంట్లో
ఎవరు చేసిండ్రా, ఎక్కడ మొదలైందిరా ఇది అని చూస్తే బీఆర్ఎస్ బ్యాచ్ దగ్గర మొదలైంది. అది టెన్ టీవీలో ఇది అన్నిట్లలో అక్కడ స్టార్ట్ అయింది.
అట్లా స్టార్ట్ చేసి వేటివ్ న్యూస్ పేరుతోటి క్రియేట్ చేసిర్రు.
అమ్మ కొడుకు వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే ఒక దుర్ ప్రభుత్వం ఏమన్నా ప్రకటన చేసిందా అని చెప్పి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చూస్తే బీఆర్ఎస్ బ్యాచ్ ఇది స్టార్ట్ చేసి ఒట్టిగా బదనాం చేసిర్రు.
ఎస్, అన్ని ఛానళ్ళల్లో కూడా ఇప్పించింది.
ఏపించింది. నలభై రెండు శాతం రిజర్వేషన్కు గవర్నర్ ఆమోదం తెలిపిండు, లైన్ క్లియర్ అని టీవీ నైన్ వి సిక్స్ అన్ని ఛానళ్ళు స్టార్ట్ చేసిర్రు.
దుమ్ము దుమ్ము మొత్తం నడిచింది.
అదే మీరు రాసి పెట్టుకోర్రి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు, జానారెడ్లు వీళ్ళందరూ ఉన్నన్ని రోజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఒరిగేది ఏమీ లేదు, ఏమీ ఒరగదు కూడా. ఒకవేళ అయ్యేది ఉంటే వీళ్ళే అగ్నిగుండం చేస్తారు.